మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Jabardasth fame Venu Yeldandi దర్శకత్వంలో వచ్చిన balagam movie ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ సినిమా క్లైమాక్స్లో వచ్చే పాటను పాడి కోట్లాది మందిని కంటతడి పెట్టించారు బుడగ జంగాల కళాకారుడు బలగం మొగులయ్య. ప్రస్తుతం ఆయన అనారోగ్య సమస్యలతో మరోసారి ఆసుపత్రిలో చేరినట్లు తెలుస్తోంది. దీంతో మా వద్ద డబ్బు లేదని, నా భర్తను ఆదుకోవాలి అంటూ ఆయన భార్య ఆవేదనతో వేడుకుంటోంది. ఇంతకు బలగం మొగులయ్యకు ఏం జరిగింది? బలగం మొగులయ్య బలగం చిత్రం చివరిలో వచ్చే పాట పాడి అందరినీ ఏడిపించాడు. ఈ పాట అప్పట్లో పెద్ద హిట్ కావడంతో ఆయన పేరు ఒక్కసారిగా మారుమోగింది. ఇక ఈ పాటకు మంచి ఆదరణ రావడంతో ఆ సినిమా డైరెక్టర్ వేణు ఎల్దండి ఆ కళాకారులను సన్మానించి వారికి ఆర్థికంగా తోడుగా నిలిచారు. ఇకపోతే బలగం మొగులయ్య గతంలో అనారోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రిలో చేరారు. దీంతో ఆయన చికిత్స పొందడంతో తర్వాత కోలుకున్నారు. కానీ ఇప్పుడు ఆయన మరోసారి అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరడం అందరినీ షాక్కి గురిచేస్తుంది. అయితే గత కొంతకాలం నుంచి మొగులయ్య కిడ్నీ, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. తాజాగా ఆయన మరోసారి వరంగల్లోని ఓ ఆసుపత్రిలో చేరడంతో ఆయన కుటుంబ సభ్యులు కంటతడి పెడుతున్నారు. మా వద్ద డబ్బు లేదని, ఎలాగైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి అంటూ ఆయన భార్య కన్నీటి పర్యంతమవుతూ ఆవేదన వ్యక్తం చేస్తుంది. అయితే ప్రస్తుతం మొగలయ్యకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కానీ డబ్బు లేకపోవడంతో దాతలు ఎవరైనా సహాయం చేస్తారని ఆయన భార్య ఎంతో ఆశతో ఎదురు చూస్తోంది. బలగం సినిమా క్లైమాక్స్ లో వచ్చే పాటతో సినిమాకే ఎంతో వన్నె తెచ్చిన మొగులయ్య ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నారు. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న నా భర్తను ప్రభుత్వం ఆదుకోవాలి అంటూ ఆయన భార్య ఆవేదన వ్యక్తం చేస్తుంది. మరి ఆదుకోవడానికి ప్రభుత్వంతో పాటు ఎవరైనా దాతలు ముందుకొస్తారేమో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.